యువ నటుడు Kiran Abbavaram భార్య, అతడి తొలి చిత్ర కథానాయిక Rahasya Gorak ఇటీవలే తన బేబీ బంప్ను ప్రదర్శించిన సంగతి తెలిసిందే. రహస్య కిరణ్ బేబీని స్వాగతించడానికి సిద్ధంగా ఉన్నట్లు కనిపించింది. ఈ సంవత్సరం జనవరిలో ఈ జంట గర్భధారణ విషయాన్ని ప్రకటించారు. ఇప్పుడు రహస్య పండంటి బిడ్డకు జన్మనిచ్చారు. ఈ శుభ సందర్భాన తండ్రిగా కిరణ్ ఆనందానికి అవధుల్లేవ్. అతడు తన బిడ్డ పాదాలను తన్మయంగా ముద్దాడుతూ కనిపించిన ఓ ఫోటోని సోషల్ మీడియాలో షేర్ చేశాడు. ఇది కిరణ్కి ఎగ్జైటింగ్ మూవ్మెంట్. కిరణ్ వ్యక్తిగతంగా, వృత్తిగతంగా ఎంతో హ్యాపీ హీరో. చాలా మంది అగ్ర హీరోలకు దక్కని వరం కిరణ్కి లభించింది. ఈ ఉత్సాహంలో అతడు తన తదుపరి సినిమాలను వేగవంతం చేయడం ఖాయంగా కనిపిస్తోంది. కిరణ్, రహస్య మధ్య లవ్ బ్యాక్కొటేషన్ Raja Vaaru Rani Garu బ్యాక్కొటేషన్ రెండు వేల పంతొమ్మిది సెట్స్లో ప్రారంభమైంది. ఐదు సంవత్సరాలకు పైగా సంబంధంలో ఉన్న తర్వాత వారు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగులో వివాహం చేసుకున్నారు. Kiran Abbavaram నటించిన Dilruba మార్చి రెండు వేల ఇరవై నాలుగులో విడుదలైంది. తదుపరి mass action entertainer K Ramp చిత్రీకరణలో బిజీగా ఉన్నాడు.